హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ పులుసు నా స్టైల్లో తయారీ విధానం చూసేద్దాం రండి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న బెండకాయ వన్ కిలో తీసుకున్నాను. స్టవ్ పైన బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ హీట్ చేసుకొని తుడిచి ఆరబెట్టుకున్న బెండకాయల్ని పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. జిగురు లేకుండా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కాస్త సాల్ట్ కూడా వేసి జిగురు అనేది మొత్తం పోయేంత వరకు బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో తగినంత ఆయిల్ హీట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గిన తరువాత టమోటో ముక్కల్ని కూడా వేసి సాఫ్ట్గా మగ్గేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, తగినంత కారం వేసి టమోటో ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఉడికితేనే కూరకు రుచి కూడా. పక్కన ప్యాన్ హీట్ చేసుకొని పల్లీలు తీసుకోవాలి. చూపిస్తున్న క్వాంటిటీలో పల్లీలు వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత జీడిపప్పు ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ పేస్ట్తోనే కర్రీ టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు వేసుకొని ఓసారి కలిపేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసుకున్న తరువాత ఇందులోనే వన్ కప్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు కమ్మదనాన్ని ఇస్తుంది కాబట్టి చిల్లీ పౌడర్ కాస్త ఎక్కువగానే వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి స్పైసీనెస్కి తగ్గట్టు. తరువాత మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్లా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఓసారి ఈవెన్గా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. అడుగనేది మాడకుండా మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా ఓసారి బాగా కలుపుతూ వేయించుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీని బట్టి తగినంత వాటర్ పోసుకోవాలి. బెండకాయలో vitamin C, vitamin K, vitamin B six పుష్కలంగా లభిస్తుంది. కర్రీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకొని ఓసారి కలిపేసుకొని మసాలా మరుగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తరువాత కరివేపాకు వేసుకోవాలి. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి.
మొత్తం అంతా ఈవెన్గా కలిసేలా కలిపేసుకోవాలి. బెండకాయ ముక్కలకి పట్టే విధంగా మసాలా. మూత పెట్టి fifteen to twenty minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది కదా. ఇంకో టెన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన బెండకాయ పులుసు నా స్టైల్లో రెడీ. చపాతీలోకి, రాగి సంగట్లోకి the best combination ఈ కర్రీ. ఓసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe Goldykitchen Magic World. Okay, bye bye. Thank you for watching the video.